ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః. శ్రీమాన్ సమత గోత్రభోస్య గోత్రభవాయ ఒల్లట్ల గోత్రభోస్య యజమానావేశ్య ఉషా శ్రీనావేశ్య సాయి గోవర్ధనావేశ్య సహ కుటుంబ సహ బంధు సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగరంగ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీ మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకాయ నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కవర్దినే నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధ సంహితః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదం శ్రావయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వద్రవ్యేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు బేతపూడి వెంకటరమణ గారు అలాగే కీర్తిశేషులు వినోద గారుల జ్ఞాపక సందర్భంగా అన్నదానం జరిపించేవారు ఉషాశ్రీ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ కీర్తిశేషులు బేతపూడి వెంకటరమణ గారు అలాగే కీర్తిశేషులు వినోద గారుల ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.